హలో ఎవ్రీవన్, చూసారా కార్జము కందనకాయలు ఇలా తీసుకొచ్చారనమాట. ఇప్పుడు వీటిని, ఇవి పెద్ద పెద్ద పీసెస్లా ఉన్నాయి కదా, వీటిని కట్ చేసుకోవాలి. నేను చూపిస్తాను. ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి పీస్ వచ్చేలాగా కట్ చేయాలన్నమాట. వీటిని ఫస్ట్ కట్ చేసి క్లీన్ చేసుకోవాలి. ఆ తర్వాత రెసిపీ స్టార్ట్ చేద్దాము. మొత్తం ఇది క్వాంటిటీ వచ్చేసి 1 kg. చూడండి, ఇలా చిన్న చిన్న పీసెస్ కట్ చేస్తే త్వరగా వేగుతాయి అన్నమాట. పెద్ద పెద్దగా ఉంటే చాలా గట్టిగా ఉంటాయి, అవి సరిగ్గా వేగవు. ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత కార్జం కూడా కట్ చేసుకోవాలి. చూడండి, కార్జము ఇది కూడా ఇలాగే కట్ చేసుకోవాలి. ఇది కొంచెం పెద్ద పీసెస్ ఉన్నా ఏం కాదు, ఇది మెత్తగానే ఉంటుంది. కందనకాయలు మాత్రం గట్టిగా ఉంటాయి అన్నమాట. ఇది ఊరికే కుక్ అయిపోద్ది కార్జము. ఇలా ఇంత ఇంత పీసెస్ చేసుకోవాలి. ఇవి మాత్రం చిన్న చిన్న పీసెస్ చేసుకోవాలన్నమాట. ఇలా మొత్తము చేసి వాష్ చేసుకోవాలి నీట్గా. కంప్లీట్గా కట్ చేసిన తర్వాత ఇదంతా కొంచెం ఎక్కువ వాటర్ తీసుకోవాలి. పెద్ద గిన్నెలో ఎక్కువ వాటర్ తీసుకొని దానిలో చక్కగా నీట్గా జాడించుకోవాలన్నమాట. ఒక్కొక్కటి పట్టుకొని చూపిస్తాను ఉండండి. చూడండి, ఈ రకంగా ఒక్కొక్కటి నీట్గా ఇలా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఏమీ లేకుండా, ఇది ఆహారం అది ఇక్కడ అతుక్కొని ఉంటుంది, ఇలాంటివి ఏం లేకుండా నీట్గా ఇలా క్లీన్ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఎక్కువ వాటర్ వేసుకొని కడిగేయాలి ఒక్కసారి నీట్గా. చూడండి, ఏమీ లేదు. ఈ రకంగా కడిగి పెట్టుకోవాలి. చూడండి, దీనికోసం ఒకే ఒక్క ఉల్లిపాయ కట్ చేశాను ఫ్రై, ఎందుకంటే గ్రేవీ ఎక్కువ రాకూడదని ఒక్క ఉల్లిపాయ మీడియం సైజ్ది. ఇంకా ఈ పండు మిరపకాయలు, ఒకవేళ పండు మిరపకాయలు లేకపోతే పచ్చిమిరపకాయలు అన్నా వాడుకోవచ్చు. ఇందులో కారం వేయకుండా ఈ మిరపకాయల ఘాటుతోనే ఈ కూర వండుతాను, అందుకని ఎక్కువ మిరపకాయలు తీసుకున్నాను అనమాట. కేజీ ఉంది కాబట్టి స్పైసీగా ఉంటేనే టేస్టీ ఎక్కువగా ఉంటుంది అనమాట. అందుకని ఎక్కువ మిరపకాయలు తీసుకున్నా. ఇప్పుడు ఇది మొత్తం గ్రైండ్ చేసేస్తాను. పూర్తిగా బాండి వేడెక్కిన తర్వాత ఆయిల్ కొంచెమే తీసుకోవాలి. ఒక ఉల్లిపాయ వేగేంతవరకే ఆయిల్ తీసుకోవాలి. ఆ ముక్కలకి కొవ్వు అది ఉంటుంది కదా, అది అంతా మళ్ళీ ఇంకా ఎక్కువ ఆయిల్ ఫామ్ అవుతుంది అనమాట. అందుకని కొంచెం ఆయిల్ తీసుకొని ఇది వేడెక్కాలి ఫస్ట్. వేడెక్కిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదా, అది వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇదిగోండి, మనం పండు మిరపకాయ ఉల్లిపాయ వేసి గ్రైండ్ చేసాం కదా, అదంతా ఈ ఆయిల్లో వేసుకొని చక్కగా వేయించుకోవాలన్నమాట పచ్చివాసన పోయే వరకు.
ఆయిల్ అంతా పైకి వచ్చేయాలి, అంతవరకు వేగిపోవాలి. పచ్చివాసన పోతుంది అప్పుడు. శుభ్రంగా వేగిపోయింది. ఇప్పుడు దీనిలో కాస్తంత అల్లం వెల్లుల్లి ముద్ద వేసేసుకొని వేయించుకుందాం. ఒక స్పూను కలుపుకొని చక్కగా పచ్చివాసన పోయి కమ్మటి వాసన వచ్చేంత వరకు ఈ అల్లం పేస్ట్ అంతా వేగిపోయేదాకా వేయించుకుందాం చక్కగా నూనెలో. చూడండి, పూర్తిగా వేగిపోయింది. చక్కగా అల్లం కూడా పచ్చివాసన అంతా పోయింది, ఆయిల్ అంతా పైకి తేలిపోయింది, శుభ్రంగా వేగిపోయింది. ఇప్పుడు దీంట్లో ఏమేయాలంటే మనం ఫస్ట్ క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా కందనకాయ ముక్కలు, కార్జీ ముక్కలు, ఇవన్నీ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఇదంతా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా పూర్తిగా కలిపేసుకున్న తర్వాత ఉప్పు, పసుపు వేసుకోవాలి. సాల్ట్ టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి, పసుపు. ఇప్పుడు ఇదంతా నీట్గా కలిసేలాగా మళ్ళీ ఇంకోసారి కలిపేసుకోవాలి. చక్కగా పసుపు ఉప్పు ముక్కలన్నిటికీ కలిసేంత వరకు కలుపుకొని తర్వాత మూత పెట్టేయాలి. సిమ్లోనే ఉంచుకోవాలి. కలుపుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టి దీన్ని సిమ్ ఫ్లేమ్లోనే ఒక 10 నిమిషాల పాటు మూత తీయకుండా మగ్గించాలి. చూడండి, 10 మినిట్స్ తర్వాత ఇప్పుడు మూత ఓపెన్ చేస్తున్నాను. వాటర్ అంతా ఫామ్ అయిపోయింది. ఈ ముక్కల్లోంచి నీరంతా బయటకు వచ్చేసి చక్కగా మగ్గుతున్నాయి అన్నమాట. ఈ నీరంతా మళ్ళీ ఈ ముక్కల్లోకి ఎగిరిపోవాలి, అంతవరకు ఇవంతా ఫ్రై చేసేసుకోవాలి. అలానే ఉడికించుకోవాలి మూత పెట్టి. ఈ నీరంతా మళ్ళీ ఎగిరిపోవాలి, ముక్కలకి పట్టేసిద్ది మంచిగా. అంతవరకు అలానే సిమ్లో పెట్టి మూత పెట్టి మగ్గించుకోవాలన్నమాట. చూడండి, వాటర్ అంతా ఎగిరిపోతుంది కదా. ఇప్పటి నుంచి మూత తీసి పెట్టి ఇలాగే వేయించుకోవాలి. కంప్లీట్గా రోస్ట్ అయిపోయింది కదా ప్రతి ముక్క. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కొత్తిమీర చక్కగా జల్లేసుకుంటున్నాను దీని మీద. నెక్స్ట్ మసాలా కూడా వేసేస్తాను.